మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్లో కర్రెగుట్టలో ఉన్న ఆదివాసీ ప్రజలను కేంద్ర ప్రభుత్వం మరణ హోమం సృష్టించి వేలాది మంది ఆదివాసీ గిరిజన ప్రజలను చంపుతోందని, వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని, లేకుంటే వామపక్ష పార్టీలతో కలిసి ఢిల్లీ ముట్టడికి పిలుపునిస్తామని సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం హెచ్చరించారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో మంగళవారం జరిగిన సిపిఐ నగర సమితి ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డెల్లా గౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోసిక మోహన్, నగర కార్యదర్శి కనకరాజులతో కలిసి ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మార్చి రెండు వేల ఇరవై ఆరులోపు దేశంలో మావోయిస్టులను లేకుండా మట్టు పెట్టేందుకు ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను, ఆదివాసీ గిరిజన ప్రజలను మరణ హోమం సృష్టించి చంపుతుందని ఆయన విమర్శించారు. ఛత్తీస్గఢ్లో కర్రెగుట్టలో ఉన్న మావోయిస్టులతో పాటు ఆదివాసీ ప్రజలను అకారణంగా కేంద్ర బలగాలను రంగంలోకి దింపి చంపుతున్నారని, ఎంతో మంది అమాయక ప్రజలు తమ విలువైన ప్రాణాలు కోల్పోయారని ఆయన పేర్కొన్నారు. మావోయిస్టులు ఈ దేశ ప్రజలని, వారు ఎక్కడి నుండో రాలేదని, ఎక్కడైతే అణచివేత ఉంటుందో అక్కడ ప్రజల రక్షణ కోసం, వారి హక్కుల సాధన కోసం మావోయిస్టులు ఉంటూ ప్రజల అణచివేతకు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని ఆయన తెలిపారు. అదేవిధంగా ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని ఆరు నెలల పాటు కాల్పుల విరమణ చేశామని మావోయిస్టులు కేంద్ర ప్రభుత్వంకు లేఖ రాశారని, అదేవిధంగా సిపిఐ పార్టీ కూడా కేంద్ర ప్రభుత్వంకు లేఖ రాయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆపరేషన్ కగార్ను నిలిపివేసేది లేదని, రెండు వేల ఇరవై ఆరు మార్చిలోపు మావోయిస్టులను అంతం చేయడమే కేంద్ర ప్రభుత్వ నిర్ణయమని ఆయన ప్రకటించడాన్ని సిపిఐ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని ఆయన పేర్కొన్నారు. కార్పొరేట్ కంపెనీలకు ఖనిజ సంపదను దోచిపెట్టడానికి ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఆదివాసీ గిరిజన ప్రజలను, మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ మరణహోమం సృష్టించి ప్రజలను భయాందోళనకు గురి చేయడం దుర్మార్గమైన చర్య అని ఆయన విమర్శించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తమ మొండి వైఖరి విడనాడి ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని, లేకుంటే వామపక్ష పార్టీలతో కలిసి సిపిఐ పార్టీ లీడు తీసుకుని ఢిల్లీ ముట్టడికి పిలుపునిస్తామని ఆయన హెచ్చరించారు. అదేవిధంగా దేశంలో సిపిఐ పార్టీ ఆవిర్భావం జరిగి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరులోపు సిపిఐ జాతీయ, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ మహాసభలను జరుపుకోవాలని, నూతన నాయకత్వంతో దేశవ్యాప్తంగా ప్రజల సమస్యల్ని పరిష్కరించడం కోసం ఉద్యమాలు నిర్వహించాలని పార్టీ జాతీయ సమితి నిర్ణయించిందని ఆయన పేర్కొన్నారు. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సిపిఐ జిల్లా నాలుగో మహాసభ ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ మహాసభలను ప్రజలు, కార్మికులు, పార్టీ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు. సిపిఐ, ఏఐటీయూసీ ఉద్యమాలతో గోదావరిఖని పట్టణం అభివృద్ధి చెందిందని, జనగామ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు అన్ని వార్డుల్లో సిపిఐ గెలిచిందని ఆయన అన్నారు. నాటి నుండి నేటి వరకు ఎన్నో మార్పులు జరిగినా ప్రజల సమస్యలపై సిపిఐ పార్టీ తన పోరు సాగిస్తుందని ఆయన అన్నారు. త్వరలో జరగనున్న స్థానిక ఎన్నికల్లో సిపిఐ పోటీ చేస్తుందని ఆయన అన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ నాలుగో జిల్లా మహాసభలు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎంపీ గార్డెన్లో జరగబోతా ఉన్నాయి.
మరి ఈ మహాసభలకి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకరన్న గారితో పాటు ఇక్కడ A I T U C Singareni collieries workers union deputy రాష్ట్ర అధ్యక్షులు సీతారామయ్య గారు హాజరు కాబోతా ఉన్నారు. మరి పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాల శతజయంత్యోత్సవాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఆనాడు స్వతంత్రం కోసం, అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి ఒక గొప్ప చరిత్రమైనటువంటి పార్టీ వల్ల భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాడు ఇవాళ సాగు భూములకు సంబంధించి పది లక్షల ఎకరాల భూమిని పంచినటువంటి ఒక గొప్ప చరిత్ర ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీకి ఉంది. మరి అదే నేపథ్యంలో ఇవాళ జిల్లా మహాసభలు జరగబోతా ఉన్నాయి. మరి కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత నాలుగో జిల్లా మహాసభలు ఇవాళ పెద్దపల్లిలో జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి మరి ప్రాధాన్యత ఉంది. మరి ఈ మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి పార్టీ శ్రేణులకి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆపరేషన్ కగార్ పేరుతోటి ఇవాళ మావోయిస్టులమైనటువంటి తీవ్రమైనటువంటి కాడుపులు కాల్పులు జరిపి ఇవాళ ఒక బూటకపు ఎన్కౌంటర్లు చేసి ఇవాళ నంబాల కేశవ్ లాంటి ఒక పెద్ద పెద్ద అంటే మావోయిస్టు పార్టీ దేశ అంటే కేంద్ర కార్యదర్శిని కూడా చంపడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. మరి ఇది ప్రజాస్వామ్య దేశం, ఇవాళ ప్రజలు మాట్లాడే హక్కు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. మరి ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతోటి ఇవాళ మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ అడవిలో ఉన్నటువంటి సంపదనంతా, ఖనిజ సంపదనంతా కూడా ఇవాళ బడా పెట్టుబడిదారులైనటువంటి అదాని అంబానికి కట్టబెట్టే ప్రయత్నాలు ఇవాళ మోడీ అమిత్ షాలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈ కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి ఇవాళ కాల్పులు విరమించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కమ్యూనిస్టు పార్టీ లీడ్ తీసుకొని అన్ని వామపక్షాలను కలుపుకొని ఇవాళ మావోయిస్టులతో చర్చలు జరపాలి, ఆపరేషన్ కగార్ను మీరు ఆపివేయాలని చెప్పేసి కూడా అనేక సంబంధ హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
నిన్న భాస్కర్రావు భవన్లో నగర మహాసభ జరిగింది. దానిలో కనకరాజు గారు మూడవసారి మూడోసారా మూడవసారి ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా మహాసభలు ఇరవై ఎనిమిది నాడు పెద్దపల్లిలో ఉన్నాయి, దాన్ని విజయవంతం చేయాలని చెప్పి, అట్లానే ఈ మహాసభ సందర్భంగా పోరాటాలు ఏ విధంగానైతే గతంలో చేసినామో ఇప్పుడు కూడా పోరాటాల దిశగా భారత communist party Singareni collieries workers union నిర్ణయం తీసుకుంది. గతంలో ఏ విధంగా అయితే ఈ ప్రాంతంలో కార్మికులను చైతన్యవంతం చేసినామో, ఎక్కడ సమస్య ఉన్నా ఎర్ర జెండా అక్కడ ఉంది. ఈ కార్మిక వర్గాన్ని, కర్షకులను అందరినీ చైతన్యవంతం చేసిన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు ఈ ప్రాంతంలో పుంజుకున్నది. కాబట్టి ఏదైతే కొంతమంది బూర్జువా పార్టీకి సంబంధించిన వాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ కాలం చెల్లిందని చెప్పి కొంతమంది కూస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ కాలం ఎప్పుడు చెల్లది. సమస్య ఎక్కడ ఉంటే ఎర్రజెండా అక్కడ ఉంటుంది, కష్టం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది. ఎక్కడైతే వంద సంవత్సరాలు ఇలా భారతదేశంలో పురుడు పోసుకొని ఉన్నదో ఇలా పార్టీలు రకరకాలుగా వచ్చి రకరకాలుగా పోతున్నాయి తప్ప ఇలా వంద సంవత్సరాల చరిత్ర గల భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇలా కాలం చెల్లిందన్న మూర్ఖులు అర్థం చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాగా ఈ నెల ఇరవై రెండున జరిగిన సిపిఐ నగర మహాసభలో తనను తిరిగి ఏకగ్రీవంగా సిపిఐ నగర కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు పార్టీ యూనియన్ నాయకులకు, కార్యకర్తలకు కనకరాజ్ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం సిపిఐ ఏఐటీయూసీ నాయకులు కనకరాజ్ను శాలువాలతో సన్మానిస్తూ అభినందించారు. ఇంకా ఈ సమావేశంలో సిపిఐ ఏఐటీయూసీ నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, మాటేరి శంకర్, మడికొండ ఓదెమ్మ, మడకపూడి సూర్య, తొడుపునూరి రమేష్ కుమార్, సిరిసిల్ల మల్లేష్, పడాల కనకరాజు, ఎంఏ గౌస్, గంగారపు చంద్రయ్య, ఉప్పులేటి తిరుపతి, అబ్దుల్ కరీం, జైపాల్ రెడ్డి, కల్వల జగన్, చిలుముల రాజయ్య, జీవన్ తదితరులు పాల్గొన్నారు.